గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురు కావటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాట్ శని దోషములు మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కుటుంబ విశేషాల్లో చాలా జాగ్రత్త పడాలి. వాళ్ళకి విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య, మంచి ఆలోచన, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. మరి ఆస్తులు వలన కొన్ని జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి. మరి వీళ్ళకున్న ఆస్తుల వలన కొన్ని లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన చిక్కులు, కొన్ని చిన్న సమస్య అనుకుంటాం మనం, ఆ చిన్న సమస్య పోయి చాలా పెద్ద సమస్య అవుతుంది. దానివల్ల అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎటు పోదామన్నా కూడా కష్ట కష్టానికి మించిన ప్రతిఫలం ఏది ఉండదు. కాబట్టి మీరు చేసే కష్టాన్ని బట్టి మీకు ఏదైనా ఎదుగుదల అనేది పెరుగుతూనే ఉంటుంది. మరి పై అధికారులతో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనపడుతున్నాయి. మీకన్నా పెద్ద పెద్ద అధికారులతోని మీరు చేయకపోయినా కూడా కొన్ని చేశావు, తినకపోయినా తిన్నావు అని మీ మీద లేనిపోయిన ఆలోచనలు, లేనిపోయిన చికాకులు, లేనిపోయిన కొన్ని సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. అలాంటి సమస్యలు మీకు లేకోకుండా ఉండాలంటే, మీకు మైండు, మనసు, ఆలోచన విధానం బాగుండాలి అంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి కొంత లాభాదేనం అనేది ఇప్పుడు రాబోతుంది. మరి అధిక ఖర్చులు తగ్గించుకోవాలి. అధిక ఖర్చుల వల్ల కొన్ని ప్రమాదాలు, చికాకులు, ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ అధిక ఖర్చులు జూలై ఇరవయో తారీఖు నుంచి చాలా జాగ్రత్త పడాలి. మీరు మీరు ఆ ఇరవయో తారీఖు నుంచి కొంచెం తొందరపడకోకుండా ఉండేటికైతే చాలా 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 వరకు ప్రమాదకరమైన సమస్యలు మీకు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ప్రేమ విశేషాల్లో చూసుకుంటే ప్రేమ విశేషాల్లో మీకు అనుకూలంగా, అద్భుతంగా, విజయవంతంగా ఏ మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు, దాంట్లో ఎలాంటి చికాకులు, ఎలాంటి ఏం లేవు. మీకు అంతా విజయమే, అభయ విజయం అనేది లేదు. సంతానంలో చాలా బాగుంది, కొంచెం శ్రద్ధగా పాటించాలి మీరు. మరి మీకు వాహనములలో ప్రయాణాలలో కొన్ని గండములు కొన్ని కనబడుతున్నాయి. అలాంటి వాహనంలో కూడా ఎక్కువగా నడవకూడదు. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎడిపోదాం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి నోటి నోటికి అందుకోకుండా పోతుంది. మరి ముఖ్యంగా సంతాన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరి అన్నిటికన్నా దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. ఆ దైవ బలం పెంచుకుంటే మీకు ఎక్కడికి పోయినా కూడా మీకు అష్ట ఐశ్వర్యం, భాగ్యభోగం, లక్ష్మీ శాంతి, గృహ శాంతి అన్నీ మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సిన పూజా బలం అమ్మవారిని పూజించాలి. శ్రీ వారాహిని మాత, అమ్మవారిని పూజించాలి. శ్రీ వారాహిణి మాత అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు అతి దగ్గరలోనే పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, మరి కొంత పా కొన్ని పార్ట్నర్స్ సమస్యల్లో కూడా కొన్ని మార్పులు కొన్ని వస్తాయి. మరి అలాంటివి కూడా కొంచెం రావాలని ఎదురు చూస్తున్నారు మీరు. మరి అలాంటివి కూడా మీకు తొందరగా వచ్చేసి మనశ్శాంతి అనేది ఉండి చేయాల్సిన కార్యక్రమాలన్నీ మీకు అభివృద్ధిగా ఉండాలంటే మీ పేరు బలంలో ఉండాల్సిన దోషాలను కొంచెం శాంతం చేసుకోవాలి మీరు. మరి ఆ దోషాలు పోవాలంటే ఏం చేయాలి గురువుగారు అంటే దానికి మార్గం మేము చెప్తాం. మాకు ఫోన్ చేస్తే మీకు ఏ దోషం ఉంది, ఆ దోషానికి పరిష్కారం ఏమిటి, మరి ఏం చేస్తే నీకు ఆ దోషానికి విరు విడుదల అనేది వస్తుందా అనేది అన్ని స్థితిగతులన్నీ చూసి, జాతక మర్యాద అన్నీ చూసి చెప్పగలుగుతాం. కాబట్టి దేనికైనా ఒక మార్గం, పరమార్గం అనేది ఉండాలి. ఆ మార్గం లేనిది ఏది చేసినా మనకి ఏది కాదు. ఆ టైం మీకు వచ్చింది కాబట్టి మీరు ఇక్కడి నుంచి పా పాగుతూ ఉన్నారు. ఇక నుంచి మీరు ఇంకా ఉరుకుతూ అనుకున్న పనులు హండ్రెడ్ శాతం మీకు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా చాలా విధానాలుగా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా కొంచెం అనుకూలత లేదు. కొంచెం గ్రహాల వలన మైండ్, మనసు ఆలోచన కరెక్ట్గా ఉండలేదు. ఏదో ఒక సమస్య కొంచెం ఎదురవుతుంది. కాబట్టి తప్పకుండా కింద ఉండాల్సిన నెంబర్ సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మీ గురించి మొత్తం చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.